ఫ్రెండ్స్, ఇప్పుడే నేను వార్త విషాదం బాంబ్ బ్లాస్ట్లో MLA భార్య కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం జరిగింది ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇటీవల దేశంలో పలు చోట్ల కొంతమంది దుండగులు బాంబు దాడులు చేస్తూ అలజడి సృష్టిస్తున్నారు. గత కొన్నేళ్లుగా ఉగ్రముఖాలు ఉగ్రమూకలు మన దేశంలో బాంబు దాడులకు తెగబడుతూ ఎంతోమంది అమాయకుల ప్రాణాలు బలిగొంటున్నారు. అయితే ఆ మధ్య బెంగళూరులోని ఫేమస్ రెస్టారెంట్ రామేశ్వరం కేఫ్లో భారీ బాంబు పేలుడు సంభవించింది. ఈ ఘటన యావత్ దేశానికి ఉలిక్కిపడే ఉలిక్కిపడేలా చేసింది. ఈ ఘటనలో పది మంది గాయపడ్డారు. ఎన్ఐఏ నిందితులను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. గత కొద్ది రోజులుగా ఈశాన్య రాష్ట్రంలో చెలరేగుతున్న గొడవలు దేశంలో చర్చనీయాంశంగా మారాయి. తాజాగా బాంబ్ బ్లాస్ట్లో మాజీ MLA భార్య కన్నుమూయడం తీవ్ర కలకలం రేపింది. వివరాల్లోకి వెళ్తే మణిపూర్లో బాంబు పేలుడు ఘటన ఘటనలో మాజీ MLA మృతి చెందారు. మరోవైపు తెంగ్నోపాల్ జిల్లాలో ఉగ్రవాదులు, గ్రామ వాలంటీర్ల మధ్య జరిగిన కాల్పుల్లో నలుగురు వ్యక్తులు కన్నుమూశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మణిపూర్లోని కాంగ్పోక్పి జిల్లాలో బాంబు పేలుడు ఘటన చోటు చేసుకుంది. శనివారం రాత్రి సైకుల్ నియోజకవర్గం మాజీ MLA యంథాంగ్ హౌపిక్ ఇంటి సమీపంలో దుండగులు అమర్చిన బాంబు పేలిపోయింది. ఈ పేలుడు ఘటనలో హౌపిక్ రెండో భార్య సపం చారుబాల తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతూ కన్నుమూశారు. యమ్థాంగ్ హౌపిక్ సైకుల్ స్థానం నుండి రెండు వేల పన్నెండు రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ టికెట్పై రెండుసార్లు గెలిచారు. రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పేలుడు సమయంలో మాజీ MLA వారి కుమార్తె ఇంట్లోనే ఉన్నప్పటికీ వారు సురక్షితంగా బయటపడ్డారు. ఈ విషయంపై సైకుల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చే చేపడుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది విషాదకరమైన వార్తనే కదా. So thanks for watching.